Himachal ప్రదేశ్లో ర్యాగింగ్ భూతం జడలు విప్పింది. సీనియర్స్ ర్యాగింగ్ తట్టుకోలేక డిగ్రీ చదువుతున్న ఒక అమ్మాయి తాజాగా ఆత్మహత్యకు పాల్పడింది. విద్యార్థిని ఆత్మహత్య ఘటన యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తీవ్రంగా పరిగణించింది. ఈ ఘటనకు సంబంధించి నిజానిజాలు వెలికి తీసేందుకు ఒక నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేస్తుంది. ఇదిలా ఉంటే బాధితురాలిని ఒక ప్రొఫెసర్ లైంగికంగా వేధించినట్టు కూడా ఆరోపణలు వచ్చాయి.
హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో మరో విద్యార్థిని ర్యాగింగ్ భూతానికి బలయ్యింది. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న ఓ యువతి సీనియర్ల వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడింది. కాగా సదరు యువతిని ఓ ప్రొఫెసర్ లైంగికంగా వేధించినట్లు కూడా ఆరోపణలొచ్చాయి. దీంతో అటు సీనియర్ల ర్యాగింగ్, ఇటు ప్రొఫెసర్ లైంగిక వేధింపులకు తట్టుకోలేక సదరు అమ్మాయి తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యింది. ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి ఆరోగ్యం దెబ్బతింది. దీంతో చికిత్స కోసం కుటుంబ సభ్యులు లూడియానా ఆసుపత్రిలో చేర్పించారు. కాగా చికిత్స పొందుతూ డిసెంబర్ ఇరవై ఆరున సదరు అమ్మాయి మరణించింది. కాగా విద్యార్థిని ఆత్మహత్య ఘటనను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ తీవ్రంగా పరిగణించింది. ఈ ఘటనకు సంబంధించి నిజ నిజాలు వెలికి తీయడానికి ఓ నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసింది. కాగా సదరు ఆత్మహత్య ఘటనలో దోషులను వదిలిపెట్టేదే లేదని యూజీసీ అధికారులు పేర్కొన్నారు. విద్యార్థినుల భద్రతే తమకు ముఖ్యమని ఈ అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇందుకు సంబంధించిన మీడియా నివేదికల ఆధారంగా U G C anti ragging help line సుమోటోగా ఫిర్యాదు చేసింది. కాగా ఇప్పటికే ముగ్గురు విద్యార్థినులు అలాగే లైంగికంగా వేధించిన ప్రొఫెసర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. అంతేకాదు, ర్యాగింగ్లో భాగంగా బాధితురాలిని కిందటేడాది హర్షిత, ఆకృతి, కోమోలిక అనే ముగ్గురు సీనియర్ విద్యార్థినులు తీవ్రంగా కొట్టినట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. కాగా కాలేజ్, విశ్వవిద్యాలయంలో ర్యాగింగ్ భూతం ఇటీవల పెచ్చరిల్లడం ప్రారంభమైంది. సర్ అనలేదని, నమస్తే పెట్టలేదని, చెప్పిన మాట వినలేదని జూనియర్లపై సీనియర్లు భౌతిక దాడులకు పాల్పడడం ఇటీవల కాలంలో పెరిగింది. అయితే ఈ ర్యాగింగ్ భూతం ఏ ఒక్క ప్రాంతానికి పరిమితం కాదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని చోట్ల ఈ ర్యాగింగ్ భూతం జడలు విప్పింది. అయితే అనేక చోట్ల ర్యాగింగ్ ఘటనలు జరిగినా సీనియర్ల ఆగ్రహానికి భయపడి జూనియర్లు సదరు సంఘటనలను బయటపెట్టడం లేదు.
అధిక శాతం విద్యా సంస్థల్లో యాంటీ ర్యాగింగ్ కమిటీలు అలాగే నిఘా స్క్వాడ్లున్నాయి. అయితే కాలక్రమంలో అవి నిస్తేజంగా మారాయి. ర్యాగింగ్ జరిగినట్టు తెలిసినా చూసి చూడనట్లుగా పోతున్నాయి. దీంతో తమకెవ్వరూ ఏమీ చెయ్యలేరన్న ధీమాతో సీనియర్లు రెచ్చిపోతున్నారు. ర్యాగింగ్ పేరుతో జూనియర్లపై భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. అంతేకాదు, మానసికంగా కూడా వేధిస్తున్నారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బైలో విద్యాసంస్థల్లో ర్యాగింగ్ను నిషేధించింది. అయితే సదరు నిషేధం నామమాత్రమే అయింది. దేశవ్యాప్తంగా అనేక కాలేజీల్లో ఇప్పటికీ జూనియర్లు ర్యాగింగ్కు గురవుతూనే ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో దేశవ్యాప్తంగా నూట అరవైకి పైగా ర్యాగింగ్ కేసులు నమోదయ్యాయి. దీంతో సుప్రీంకోర్టు ఆదేశాలతో ర్యాగింగ్ నిరోధానికి యూజీసీ కొన్ని గైడ్ లైన్స్ విడుదల చేసింది. భౌతికంగానే కాదు, మానసికంగా వేధించిన ర్యాగింగ్ కిందికే వస్తుందని సవరణ కూడా తీసుకొచ్చారు. ఇప్పటికైనా ర్యాగింగ్ భూతానికి ఎన్ కార్డ్ పడాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.